జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మార్చి పదిహేను నుంచి ముప్పైవ తారీఖు లోపల వివిధ ప్రభుత్వ కార్యక్రమాలకి అత్యవసర ప్రాధాన్యత కలిగిన సంబంధిత శాఖలకి ఖర్చు చేయవలసిన నిధుల్ని తన తాబేదారులైన కాంట్రాక్టర్లకి సుమారు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఎన్నికల కోడ్కి ఉల్లంఘించి అపహాస్యం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రజలు దోషిగా నిర్ణయించాలని మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు ఎన్నికల కమిషన్కి వివిధ రాజకీయ పార్టీలతో పాటు ఓటు యొక్క విశ్వాసాన్ని కోల్పోతున్న సందర్భంగా ఓటు కోసం పోట్లాడుతున్న నిమ్మగడ్డ రమేష్ ఇచ్చిన పిటిషన్ ఆధారంగా చేసుకుని వాలంటీర్ల మీద ఎలక్షన్ కమిషన్ నిర్ణయాన్ని ఎలక్షన్ కమిషన్ తీసుకుంటే ఇటు తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని ప్రజల దగ్గర దోషం చేయాలనే ఆ ప్రయత్నం వైఎస్ఆర్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఎన్డీఏ భాగస్వామిగా Bharatiya Janata Party, Janasena party, Telugu Desam party ఎన్నికల్లో సంఘటితంగా పో పోటీ చేస్తున్న సందర్భంగా ఓటమి భయం పట్టుకొని ఈరోజు పెన్షన్దారులు బూటకాల కబుర్లు చెప్తూ అలాగే కొట్టే విధంగా మీ ఇంటికి మేము పెన్షన్ ఇస్తాము, ఇస్తున్నాము, మమ్మ దీన్ని అడ్డుకట్టేసిన తెలుగుదేశం పార్టీ, అడ్డుకట్టేసింది జనసేన పార్టీ అని చెప్పడం మీ ఓటమిని అంగీకరిస్తున్నట్టు భావిస్తూ ఉన్నాం. ఒక పక్క ఖజానాలో నిధులు లేవు. ఇరవై తొమ్మిది మార్చి నాడు ఆర్బీఐ దగ్గర నాలుగు వేల కోట్లకి బాండులు అమ్ముకుని ఈరోజు జమ కాబోతోంది. మీ దగ్గర నిధుల్లో, మీ యొక్క ఖజానాలో నిధులు లేవు. నిధులు లేని కారణంగా మీ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఐదు రోజులు పడతాయి, పది రోజులు పడతాయి అనే మాట మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేస్తున్న నాటకాల్లో పెద్ద నాటకాలుగా ఉన్న సందర్భంగా తీవ్రంగా ఖండిస్తున్నాం జవహర్ రెడ్డి యొక్క ఆలోచనని. ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేదు? మీ దగ్గర గ్రామ సచివాలయ సిబ్బంది ప్రతి రెండు వేల మందికి పదకొండు మంది సిబ్బంది ఉన్నారు, విఆర్ఓలు ఉన్నారు, విఆర్ఏలు ఉన్నారు. ప్రతి మండలంలోనూ గ్రామ సచివాలయాలు ఉన్నాయి, గ్రామ సిబ్బంది ఉన్నారు. ఎందుకు ఇవ్వలేకపోయారు మీరు జీవో, ఎందుకు జారీ చేయలేకపోయారు అనే వాటిని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఈ ప్రభుత్వాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. పేదవాడి పెన్షన్ ఇవ్వడానికి కూడా రాజకీయాలు చేస్తున్న దుర్మార్గమైన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించండి అనే మాటని పెన్షన్దారులు అడుగుతూ ఉన్నాం. మీ చేత కాకపోతే మీరు రిజైన్ చేయండి, గవర్నర్కి పరిపాలన అందించండి. గవర్నర్ నిష్పక్షపాతంగా పరిపాలన చేయడానికి మీరు అవకాశాన్ని కల్పించమని మీ అందరినీ కోరుకుంటా ఉన్నాం జగన్మోహన్ రెడ్డిని. ఈరోజు చెప్తా ఉన్నారు మీరు, ఎప్పుడైతే ఈ కూటమి ఎన్నికల బరిలో ఉందో మీరు పక్కని జనసేన కలడానికి తెలుగుదేశం పార్టీ అనేక వ్యక్తిగత దోషంతో పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారు. ఒక పక్క భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేనతో కలదని, తెలుగుదేశం పార్టీతో కలదని అపహాస్యం చేశారు మీరు. ఎప్పుడైతే ఈ కూటమిగా Bharatiya Janata party, Janasena party, Telugu Desam party కలిసిందో భయం బ్రతుకులో ఉన్నారు.